గతంలో రెండు మూడు ప్రెస్ మీట్లు వాళ్ళు పెట్టడము, మేము పెట్టడము, మొత్తం రెండు మూడు మూడు ప్రెస్ మీట్లు అయిపోయినాయి. మేము ఆ రోజు చెప్పాం, ఇది డైవర్షన్ పాలిటిక్స్, లడ్డు మీద చాలా ఘోరమైనటువంటి అపచారం జరిగింది, దాని నుంచి మీరు మీ ఉనికిని కాపాడుకోవడానికి మీ నాయకుడు చెప్పినటువంటి కారణం ఒకటి, ఎలా మాట్లాడాలా ఏదో డైవర్ట్ చేయమని. రెండో విషయం ఏంటంటే మా మిత్రులు కూడా చెప్పారు, ఇంకా రేపు నెలతో కౌన్సిలర్లు కూడా దిగిపోయే పరిస్థితి, వాళ్ళకి ఎందుకో కొంత అసహనంగా ఉంది, ఏమీ చేయలేకపోయినాము అయినా కూడా దిగిపోతున్నాము అనేటువంటి ఒక అసహనం. అంత తప్ప వాళ్ళు ఏం చేసింది ఏం లేదు, వాళ్ళు మాట్లాడింది కూడా ఏం లేదు. నేను ఆ రోజు చెప్పా, ప్రగతి మీద చర్చిద్దాం అని చెప్పా. నిన్న చాలామంది కూడా ప్రగతి మీద మాట్లాడారు. మాట్లాడారంటే దాదాపు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి మహానుభావుడు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు, వాళ్ళు ఒక సుదీర్ఘ రాజకీయాలు నడిపినటువంటి వ్యక్తులు, ఎంతో అనుభవం ఉన్నటువంటి వ్యక్తులు, దేశ రాజకీయాలు నడిపినటువంటి వ్యక్తులు మన నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు మన మాజీ ముఖ్యమంత్రిగా పనిచేశారు. అప్పట్లో ఆయన చేసినటువంటి కార్యక్రమాలు ఇప్పుడు చాలా విశదీకరించి కూడా చెప్పారు, పదే పదే చెప్పుకుంటున్నారు. సమ్మర్ స్టోరేజ్ కావచ్చు, మున్సిపాలిటీ కావచ్చు, స్కూల్స్ కావచ్చు, బిల్డింగ్స్ కావచ్చు, వాటన్నిటికి కూడా వివరణ కూడా ఇవ్వడం జరిగింది. ఏ విధంగా జరిగింది, ఎట్లా జరిగింది అనేది అది వాళ్ళ ప్రగతి గురించి వాళ్ళు చెప్పుకుంటున్నారు. నేను చెప్పేది ఒకటే, అప్పుడు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు మహానుభావుడు ఆ రోజుల్లో ఆయనకు అవకాశం వచ్చింది, చేశారు. ఎవరు ఎవరి పార్టీలో చేశారంటే కాంగ్రెస్ పార్టీలో చేశారు. కాంగ్రెస్ పార్టీలో చేసినప్పుడు అతన్ని వెంకటగిరి వాస్తవం చాలా బాధపడ్డారు. ఆ రోజు ప్రజాస్వామ్యంగా ఎన్నుకున్నటువంటి ముఖ్యమంత్రిని ఎందుకు దించారు, ఎవరు దించారు? మరి మున్సిపాలిటీ మన కడపలో ఒక మీటింగ్ పెట్టారు. మీటింగ్ పెట్టినప్పుడు ముఖ్యమంత్రి జనార్దన్ రెడ్డి గారి మీద ఆ రోజు మీరేం చేశారు? ఒకసారి వెనక్కి తిరిగి చరిత్ర చూడండి, మేము చెప్తే బాగుండదు. దేంతో అవమానించారు అనేది కూడా మీరు ఒకసారి గమనించుకోండి. రెండోది, ఎందుకు అతను మన ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జనార్దన్ రెడ్డి గారిని సుదీర్ఘ రాజకీయాలు చేసినటువంటి వ్యక్తిని ఎందుకు దించారు, ఎందుకు దించాల్సి వచ్చింది అంటే ఒక చిన్న కారణం. కాలేజీకి ఒక రెండు మెడికల్ సీట్లు పెంచారు, దాంట్లో కోట్ల అవినీతి జరిగిపోయింది అని దించింది ఎవరు? మరి ఈరోజు ఒక పార్టీని పెట్టినటువంటి వ్యక్తుల్లో ఉన్నటువంటి వ్యక్తి కాదా? మరి ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ అధినాయకుడు ఆ రోజు మీ నాన్న అవినీతి పరుడు అని చెప్పింది వాస్తవం కాదా? డబ్బులు ఇచ్చాము, పంచాము, అదే అభివృద్ధి అని మీరు అనుకున్నారు. కానీ డబ్బులు పంచడం అభివృద్ధి కాదు. అభివృద్ధి అంటే ఇంకా చాలా చేయాలా. అభివృద్ధి అంటే చంద్రబాబు రావాలా, చంద్రబాబు రావాలి అంటే బాబు రావాలి అంటే జాబు రావాలంటే బాబు రావాలి. ఇవన్నీ కూడా విశ్వసించి ప్రజలు ఇప్పుడున్నట్టు ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. అంటే శిలాఫలకం మొత్తం అన్ని శిలాఫలకాలన్నీ కూడా మీకు అన్నీ ఉన్నాయి చూడండి. మున్సిపాలిటీలో వేసినట్టు అన్నీ కూడా నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారు కౌన్సిలర్లు. మరి ఆయన ప్రజాప్రతినిధిగా మేమందరం ఎన్నుకున్నాం, వెంకటగిరి వాస్తవ్యులందరూ, ప్రజలందరూ. మరి శిలాఫలకంలో ఆయన పేరు లేదు. ఈరోజు డిప్యూటీ ముఖ్యమంత్రి నగరవనంలో వేయలేదు, ఆయన కూటమి నాయకుడు కాదా? ఇకపోతే మీరు శిలాఫలకాలు వేస్తారు కానీ మీరు పనులు చేయరు అని కరెక్టే. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ ఫిఫ్టీన్ ఫైనాన్స్ దాని మీద ఇప్పుడు వెంకటగిరిలో ఫండ్స్ వచ్చాయి మన తొమ్మిదో వార్డుకి, అది స్టార్ట్ చేసాం పనులు. కావాలంటే మీరు కూడా చూడండి. జిమ్ ఓపెన్ చేస్తామని చెప్పాం, ఆల్రెడీ ఎక్విప్మెంట్ వచ్చింది, అది కూడా అయిపోతుంది. అర్బన్ హెల్త్ సెంటర్ వేసాం, భూమి పూజ చేసాం, ఖచ్చితంగా డెవలప్ చేస్తాం. కానీ వెంకటగిరికి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు మన వెంకటగిరికి కూడా వచ్చారు, శిలాఫలకం వేశారు. ఎక్కడ వేశారు? అపాచి ముందు రోజు వేశారు. మరి మరుసటి రోజు కూడా వాళ్ళ వాళ్ళే ఉండింటారు అక్కడ, వాళ్ళే ఎత్తుకోమైనారు దాన్ని. మళ్ళీ వీళ్ళు తీస్తారో తీరో లోపల వాళ్ళు ఆశించుకో ఉంటారు, ఎందుకులే అని చెప్పేసి వాళ్ళే మళ్ళీ దాన్ని తీసుకెళ్ళిపోయారు. మరుసటి రోజుకి లేదు ఆడ శిలాఫలకం. శిలాఫలకం గురించి కూడా వాళ్ళు మాట్లాడే పరిస్థితి. ఇంకా అయిపోయింది, మనం ఏదో చేసేసాము, లడ్డు గురించి మాట్లాడేసుకున్నాము, ఇది తప్పిది, ఈ భగవంతుడు మనం క్షమించడు, కలియుగ ఆరాధ్య దైవము మనం నమ్మినాము. ఎందుకంటే రోజు వంద మందిని వేసుకొని వెళ్ళిపోయేదాము. అది డబ్బుల కోసం అని నేను విమర్శించదలుచుకోలే. మొత్తానికి ఆమె అభిమానం, ఆరాధించే దైవం. ఈరోజు ఏదో కొంచెం హృదయంలో కొంచెం ఇబ్బంది పడింది, కలత తప్పు చేశాం అని చెప్పేసి జోగి రమేష్ గారు, మీకు ఆయన గురించి కూడా తెలుసు. ఆయన కూడా ఇది ఇక్కడే కాదు నేషనల్ మీడియా కూడా వెళ్ళిపోయింది, ఏం చేయాలో దీనికి అర్థం కావడం లేదు అనే పరిస్థితి. ఈ విధంగా రాజకీయాలు మీరు చేసుకుంటా మిగతా నాయకులు అట్లుంటే మీరు ఎప్పుడెప్పుడో ఉన్నటువంటి రాజకీయాలన్నీ తీసుకొచ్చి ఈరోజు ఇక్కడికి వచ్చి వెంకటగిరిని ఏం చేయాలనుకున్నారు? కురుగొండ్ల రామకృష్ణ గారు మూడోసారి శాసనసభ్యులు. ఇక్కడ అభిమానం, ఇక్కడ ప్రజల అభిమానం చూరకుంటేనే ఇక్కడ మూడు సార్లు శాసనసభ్యులకు ఎన్నికైంది. ఒక్క నాయకుడి పేరు చెప్పండి, మూడు సార్లు శాసనసభ్యులు అయినటువంటి ఒక నాయకుడి పేరు చెప్పండి ఇక్కడ వెంకటగిరిలో. మరి పథకాలు మార్చేస్తారు, మేము పెట్టిన పథకాలు మీరు కొనసాగిస్తారు అని ఒక ఆయన చెప్పాడు. అంటే అమ్మవాడు పెట్టాం, మీరు తల్లి తల్లికి వందనం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.